Hi friends, welcome to my channel. నేనైతే ఇప్పుడు మీకు స్ట్రాబెర్రీ చూపిస్తాను, ఎలా ఉన్నాయి చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వీళ్ళేమో కువైట్ వాళ్ళు పరావల అని అంటారు. ఇవి చాక్లెట్ క్రీమ్లు అద్దుకొని తింటారు. ఇప్పుడు నేను వాళ్ళకి ఎలా పెడతాను అనేది మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. చూశాక ఎలా అనిపించింది కామెంట్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు వస్తుంది. ఇంకా లేట్ ఎందుకు, అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. చూపించేస్తాను చూడండి. చూడండి, ఒక కాయ తీసేస్తే చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్. కాయలు అయితే కనుక సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి చూడండి. ఇప్పుడే తెచ్చింది నైట్, ఇది చూడండి. ఓకే, ఇవి ఇప్పుడు ఎలా పెడతానో వాళ్ళకి చూపిస్తాను, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ ప్యాకెట్లో ఎన్ని కాయలు ఉన్నాయో లెక్క పెడదాము. రెండు, ఐదు, ఎనిమిది, పది, పన్నెండు కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. మన ఇండియా డబ్బులు చూడండి, ఇక్కడ డబ్బులు అయితే కనుక ఏడు ఏడు వందల డెబ్బై పీల్స్ అయితే ఉంది. మన ఇండియా డబ్బులు దగ్గర దగ్గర నూట యాభై రూపాయలు పైనే పడతాయి ఫ్రెండ్స్. ఇవి చూసారా, పన్నెండు కాయలు నూట యాభై రూపాయలు పైనే పడతాయి అన్నమాట. కాకపోతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఫ్రెష్గా అంటే ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడైతే ఇవి క్లీన్ చేసి వాళ్ళకి కట్ చేస్తాను, మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. చూడండి, స్ట్రాబెర్రీ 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 చూసారా, ఇవన్నమాట. ఇప్పుడు కట్ చేస్తాను, నీట్గా కడిగేసి కట్ చేసి చాక్లెట్ క్రీమ్ పెట్టి చూపిస్తాను, చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, నీట్గా కడిగేసి కట్ చేసేసాను. అలాగే చాక్లెట్ క్రీమ్ కూడా పెడుతున్నాను. ఒక కాయని నాలుగు ఉప్పులు అయితే చేశాను. ఇంకా సోకాలతోటి తినేసి అట్లా పట్టుకొని అద్దుకొని తింటారనమాట. చాక్లెట్ క్రీము నూటెల్లా అంటారు ఇలా అరబీ వాళ్ళు. చూసారు కదా, అలా తింటారనమాట. అలా అద్దుకొని అలా తింటారనమాట. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే చేసేయండి.